Bigg Boss season nine మూడో వారం కూడా పూర్తి చేసుకుంది. ఇప్పటికే ఇద్దరు హౌస్ నుంచి బయటికి వచ్చేశారు. ఇక ఈ వారం కూడా హౌస్ నుంచి ఓ కంటెస్టెంట్ బయటికి వచ్చేసింది. మొదటి నుంచి అనుకుంటున్నట్టే ఈ వారం హౌస్ నుంచి ప్రియా ఎలిమినేట్ అయి బయటికి వచ్చేసింది. కామనర్గా హౌస్లోకి వెళ్ళిన ప్రియా తనదైన ఆటతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. కానీ ఆమె ఎప్పుడు చూసినా గొడవలకు కాలు దువ్వడం, అడ్డగోలుగా వాదించడం ప్రేక్షకులకు కాస్త చికాకు తెప్పించింది. మొదటి రోజు నుంచి ప్రియా తన దుందుడుకు స్వభావంతో హౌస్లో రచ్చ చేసింది. టాస్క్ల విషయంలోనూ ప్రియా వ్యవహరించిన తీరు, అలాగే సంచాలకుగా ఆమె చేసిన తప్పులు ఆమె ఎలిమినేషన్స్కు కారణమయ్యాయని చెప్పాలి. ఇక మొదటి వారం శ్రష్టి వర్మ, రెండో వారం మనీష్ మర్యాద ఎలిమినేట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారు. ఈ వారం ప్రియకు ఓటింగ్ తక్కువ రావడంతో ఆమె హౌస్ నుంచి బయటికి వచ్చేశారు. ఈ వారం ప్రియతో పాటు రీతు చౌదరి, హరిత హరీష్, రాము రాథోడ్, ప్రియా శెట్టి, కళ్యాణ్ పడాల డేంజర్ జోన్లో ఉన్నారు. అయితే ఓటింగ్లో ప్రియా హరీష్ చివర్లో ఉన్నారు. అందులోనూ హరీష్ కంటే ప్రియాకే తక్కువ ఓట్లు వచ్చాయి. ఇక గత వారం నాగార్జున ఇచ్చిన సలహాలతో ప్రియా ఆట మార్చినప్పటికీ అప్పటికే ఆమెపై నెగిటివిటీ ఎక్కువగా పెరిగిపోయింది. ఆ ఎఫెక్ట్ ఓటింగ్లో స్పష్టంగా కనిపించింది. దాంతో ప్రేక్షకులు ఆమెకు తక్కువ ఓట్లేశారు. అయితే మూడు వారాలకు గాను ప్రియా లక్ష ఎనభై వేలు రెమ్యునరేషన్గా అందుకున్నట్టు తెలుస్తోంది. అరవై వేల చొప్పున మూడు వారాలకు గాను లక్ష ఎనభై వేలు రెమ్యునరేషన్ తీసుకున్నట్టుగా ఇన్సైడ్ స్ట్రాంగ్ టాక్.